నమస్తే, నా పేరు జయరాజ్. ఈ రోజు బర్నింగ్ పాయింట్ నెల్లూరు జిల్లా టీడీపీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మారారు. ఇటీవల కాలంలోనే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత తెలుగుదేశం పార్టీలో అనేక మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. అనేక కార్యక్రమాలు టీడీపీ చేస్తుంది. వీటన్నిటికీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిలిచారు. ఇప్పటి వరకు స్తబ్దుగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఒక్కసారిగా యాక్టివ్ అయింది నెల్లూరు జిల్లాలో. నెల్లూరు జిల్లాలో యాక్టివ్ అవడం కాకుండా నెల్లూరు ఎంపీగా ఆయన పోటీ చేస్తున్నట్టు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రకటించారు. అధిష్టానం అయితే ఇంతవరకు ప్రకటించలేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా రంగంలో దిగబోతున్నారన్న అంశాన్ని పరిగణలోకి తీసుకోమన్న టీడీపీ నేత నారా చంద్రబాబు నాయుడు నెల్లూరు పార్లమెంట్ పరిధిలో టికెట్ల విషయం కూడా పెండింగ్ లో ఉన్న టికెట్లు వేమిరెడ్డితో చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. దీనిలో ప్రధానంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో వెంకటగిరి నియోజకవర్గం కావాలని కోరుకుంటున్న ఆనం రామనారాయణ రెడ్డి ఇంటికి వెళ్లి ప్రస్తుతం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చర్చలు జరిపారు. ఆనంను ఆత్మకూరుకు పంపించేందుకే చర్యలు తీసుకుంటున్నారు. ఆనంను ఎట్టి పరిస్థితుల్లో ఆత్మకూరు నియోజకవర్గంలో పోటీ చేయాలని కోరినట్టు సమాచారం. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మధ్య ఎలాంటి చర్చలు జరిగాయన్న విషయం బయటకు రాకపోయినా ప్రస్తుతం ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ఈ టికెట్ల విషయంలో జోక్యం చేసుకున్నట్టు తెలుస్తుంది. కోవూరు విషయానికి వస్తే కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోటీ చేస్తారని దాదాపుగా వివిధ సర్వేలో తేలుతుంది. టీడీపీ సర్వే కూడా చేయించింది. దీని ప్రకారం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దాదాపు కోవూరు నియోజకవర్గంలో పోటీ చేసే అవకాశం ఉంది. అయితే నెల్లూరు జిల్లాకు సంబంధించి కీలకంగా ఉన్న సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి నియోజకవర్గం ప్రస్తుతం మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో సైతం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన క్యాండిడేట్ అయిన నెల్లూరు నగర మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ పేరును పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రూప్ కుమార్ యాదవ్ పేరు ఎలా ఉంటుంది, టీడీపీ అభ్యర్థిగా రూప్ కుమార్ యాదవ్ పేరును యాక్సెప్ట్ చేస్తారా లేరా అన్న విషయాన్ని వివిధ ఫోన్ల సర్వే ద్వారా సర్వే చేయించింది తెలుగుదేశం పార్టీ అధిష్టానం. పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ సర్వేపల్లి అభ్యర్థి అయితే ఎలా ఉంటుంది అన్న అంశంపై కూడా ఈ సర్వే జరిగింది. అయితే తాజాగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మారినట్టు తెలుస్తుంది. గతంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాక మునుపు మాజీ మంత్రి పొంగూరు నారాయణ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, బీద రవిచంద్ర, అబ్దుల్ అజీజ్ వీరంతా టికెట్లు సెట్ చేసే విషయాన్ని పరిశీలనలోకి తీసుకునేవారు. వీరి యొక్క కన్సర్న్ తీసుకొని తెలుగుదేశం పార్టీ కొన్ని టికెట్లు కేటాయించింది. అయితే తాజాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కన్సర్న్ తీసుకొని మాత్రమే టీడీపీ టికెట్లు కేటాయించేందుకు నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఈ మేరకు అనేక మంది నాయకులు సైతం వేమిరెడ్డి చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. టీడీపీ నేతలు తమను సిఫారసు చేయాలని, తాము అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలని వేమిరెడ్డి చుట్టూ తిరుగుతున్నట్టు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే నెల్లూరు జిల్లా టీడీపీకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మారేయడంలో ఎలాంటి అనుమానం లేదు.